ఈ మధ్య కాలంలో ఓ టీడీపీ నాయకుడు రేషన్ షాప్ కోసం డబ్బులు డిమాండ్ చేశాడని, అది తన దృష్టికి వెళ్ళిందని, ఇటువంటివి పోస్టులు, ట్రాన్స్ఫార్మర్లు సిఫారసులు గానీ డబ్బులు అడిగితే ఎవరు కూడా ఇవ్వద్దంటూ వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అవినీతి రహిత, వివాదరహిత నియోజకవర్గంగా కోవూరు నియోజకవర్గాన్ని ప్రజలకు అంకితం చేస్తామని హామీ ఇచ్చారు. ఆమె కొన్ని విషయాలు మీడియాకు తెలపాలని, ఆమె అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నప్పుడు కోవూరు మండలంలో రెండు సంఘటనలు జరిగాయని, అవి ఆమె దృష్టికి వచ్చాయని, ఎవరు కూడా ఎమ్మెల్యే గారు చెప్పారని చెప్పి డబ్బులు అడిగినా వాళ్ళ పైన కేసులు పెట్టి కఠిన చర్యలు తీసుకుంటామని.
అదే కాకుండా ఇంకా కూడా చెప్తున్నాను, కోవూరు నియోజకవర్గంలో నేను నిన్న అసెంబ్లీ జరిగేటప్పుడు లేను, ఇక్కడ కొన్ని విషయాలు జరిగాయి, అవి నా దృష్టికి రావడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి రేషన్ షాపులకు కానీ ఎటువంటి పోస్టింగ్లకు కానీ ఏ ఒక్కరు కోవూరు నియోజకవర్గంలో ఎవరు చెప్పినా, ఎమ్మెల్యే గారు చెప్పారని, ఇంకొక లీడర్ చెప్పారని, ఇంకొక లీడర్ చెప్పారని చెప్పినా ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వబాకండి. ఇచ్చారంటే మాత్రం, లంచాలు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించారంటే నాకు సంబంధం లేదు, వాళ్ళకి అగెనెస్ట్గా పోలీస్ కేసు ఫైల్ చేస్తామని చెప్పి కూడా మీకు మరోసారి నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే కోవూరు నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలనేది నా ఉద్దేశం. దీంట్లో ఇది నేను ప్రతి గ్రామానికి, ప్రతి పంచాయతీని పిలిచి పంచాయతీలో ఉన్న లీడర్స్కి అందరికీ మరీ చెప్తున్నాను నేను. ఎందుకంటే కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నాకు చెప్పడం ఏమైతే, ఏ పనులు వస్తాయో, ఒక పంచాయతీకి ఒక 20 లక్షల పనులు వస్తే దాంట్లో ఉండే లీడర్లనే వాళ్ళనే చేసుకోమని చెప్పి చెప్తున్నాం. వాళ్ళే వాళ్ళ ఊరిని బాగు చేసుకునే విధానంగా ఆ పంచాయతీలో ఉన్న లీడర్లే ఆ పనులు చేసుకొని అది మళ్ళీ క్వాలిటీతో చేయాలని, నాసిరకంతో చేయకూడదని చెప్పి దాంట్లో 10 రూపాయలు మిగిలితే మీరు కార్యకర్తలు తీసుకోండి, అంతేగాని ఒకరి దగ్గర చెయ్యి చాపి ఎమ్మెల్యే గారు అడిగారు, ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇంకొక లీడర్ చెప్పారు అనేది కానీ, ఎక్కడైనా ఇసుక ఎత్తినట్టు కానీ గ్రావెల్ ఎత్తినట్టు కానీ ఇటువంటి నా నియోజకవర్గంలో జరగకూడదు, జరగడానికి లేదు. తెలియాలంటే ఎవరైనా సరే, ఎవరికైనా తెలిస్తే వెంటనే మా ఆఫీస్కి ఫోన్ చేయండి, ఫోన్ చేసి చెప్పండి, ఇన్ఫామ్ చేయండి. అంతేగాని ఈ కోవూరు నియోజకవర్గంలో లంచాలు అనేది ఉండదు. ఒక్క రూపాయి కూడా మీరు ఎవరికి ఏమి ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే నేను నిన్ననే ఒక వీడియో చూశాను, దానివల్లే ఇదంతా చెప్తున్నాను. నేను చెప్పాల్సి అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఇది మీడియా ముందు కాకుండా ప్రతి పంచాయతీ లీడర్లు 82 పంచాయతీలని నా దగ్గరికి పిలిపించుకొని ఊర్లో ఉన్న ప్రతి పంచాయతీ లీడర్లు ఒక్కొక్క ఊర్లో 20 మంది లీడర్లు ఉంటే 20 మంది లీడర్ని కూర్చోబెట్టుకొని, కార్యకర్తల్ని కూర్చోబెట్టుకొని చెప్పడం జరిగింది ఇవన్నీ. కానీ అది కూడా పెడచెవిన పెట్టి వాళ్ళు మళ్ళీ ఇలాగ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ప్రెస్లో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తెలియాలని, ప్రతి కోవూరు నియోజకవర్గంలో ప్రతి పౌరుడికి తెలియాలని చెప్పి నేను చెప్తున్నాను. ఎవ్వరు చెప్పినా కూడా, ఎమ్మెల్యే చెప్పారు మీరు ఇది చేయాలంటే నేను ఇది చెయ్యాలి అని ఒక్క మాట మీకు చెప్పినా కూడా ఎవ్వరు వినబాకండి. మీరు అటువంటి ఏమన్నా మీకు ఒత్తిళ్ళు ఉంటే నేరుగా నా దగ్గరికి రాండి, నేను ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను. మీరు తప్పకుండా నా ఆఫీస్కి రావచ్చు, నాకే వచ్చి నేరుగా చెప్పచ్చు. అందరికీ నమస్కారం.
అవినీతి రహిత, వివాద రహిత.